హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? మేము వేములవాడ వెళ్తున్నామండి. నిన్న వెళ్ళి వచ్చేసినాం అనమాట. నా 3:30కి అట్లా బయలుదేరినాం. 8:30 కల్లా ఇంటికి తను దాదాపు వేములవాడ దగ్గరకు వచ్చినాం. అది బ్రిడ్జి కదా, చూడండి సన్ రైజ్ ఎంత బాగా పడుతుందో, సూర్యాస్తమయం టైం చాలా బాగుంది కదా. ఇంకా 4:30 అవుతుంది అనమాట. అప్పుడు చాలా ఫాస్ట్గా వెళ్ళినాం అనమాట. ఇంకా వేములవాడలోకి ఎంటర్ అయినాం. రష్ లేదు, అమావాస్య దర్శనానికి వెళ్దామనేసి వెళ్ళినాం అనమాట. ఫ్రీగా చక్కగా ఉంటుందని చెప్పేసి. ఎక్కువ ఉండరు కదా రష్ అమావాస్య వస్తే. అమావాస్య దర్శనం చాలా మంచిది శివుడికి. తెలియక అమావాస్య రోజు వెళ్ళొద్దు అని చెప్పేసి కొందరు వెళ్ళారు కానీ, సో మేము వెళ్తాం అనమాట. దర్శనం అయిపోయింది చక్కగా ఫాస్ట్గానే. సో ఇక ఇవాళ ఏం చేస్తున్నామంటే షేరింగ్ డే కదా ఇవాళ, మర్చిపోయిన అందరికీ షేరింగ్ డే శుభాకాంక్షలు. అందరు షేర్ చేసుకోండి ఏదైనా సరే. మా టీటీ బాబుకి షేరింగ్ డే స్పెషల్ ఏదైనా చేసుకురమ్మన్నారట స్నాక్స్, ఇంట్లో మాత్రమే. అంటే ఇంకెప్పుడు సేమియా చేస్తాను, ఇంకా సేమియా ఎందుకులే పెద్ద పని అని చెప్పేసి రవ్వ లడ్డు చేస్తున్నాను. ఒక 10-15 నిమిషాల్లో ఫాస్ట్గా అయిపోద్ది అనమాట. సో కేజీ రవ్వ, కేజీ షుగర్ తీసుకున్నాను, చక్కగా మిక్సీ పట్టేసుకున్నాను. ఒక అరతులం యాలకులు తీసుకున్నాను. నెయ్యి ఎట్లా ఇంట్లోనే ఉంది కదా, ఇంకా డ్రై ఫ్రూట్స్ ఏం వేయట్లేదు, పిల్లలు తిన పాడేస్తారు కదా అని చెప్పేసి. ఓన్లీ ఒక పాలు మాత్రం ఒక గ్లాస్ తీసుకున్నాను అనమాట. టీ గ్లాస్ కంటే కొంచెం పెద్దగా ఉంటుంది, దాంట్లో తీసుకున్నాను. అవి వేడి చేస్తున్నాను. సో ఇవి మిక్సీ పట్టుకున్నాను. ఫస్ట్ మిక్సీ పట్టాలన్నమాట షుగర్ని, రవ్వ కొంచెం. ఇంకా మిక్సీ పట్టడం అయిపోయింది. సో ఇవి అవి కలిపేస్తున్నాను. కేజీ ఎందుకని చెప్పేసి కొంచెం ఒక పావు కేజీకి తక్కువ, ఒక 200 గ్రామ్స్ అనుకోరండి ఆపేసిన. సో రవ్వని షుగర్ చక్కగా కలపాలన్నమాట, ఎక్కడ అది కాకుండా మొత్తం చేయితోని కలిపేసుకోవాలి. నేను వేపడం అది ఏమి చేయలేదండి, డైరెక్ట్ చేస్తాను. మనకు అర్జెంట్ ఉన్నాయనుకో ఇట్లా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఓ రవ్వ ఒకసారి వేపడము, అవి వేయడం ఇవి వేయడం ఏమీ లేదు, పాకం అక్కర్లేదు. ఫాస్ట్గా చేస్తాను చూడండి ఎట్లా చేస్తాను. 10 నిమిషాలు కరెక్ట్గా పడుతుంది అంతే. ఒక ఉండలు చుట్టడానికి టైం పడుతుంది. ఇంకోండి నెయ్యి ఒక గ్లాస్ అంత నెయ్యి వేడి చేసుకున్నాను అనమాట. వేడి వేడిది షుగర్ని రవ్వ కలిపినాను కదా, ఉప్మా రవ్వ అనమాట. గోధుమ నూక ఉంటుంది కదా, సన్న నూక తెల్లది అదనమాట. సో అది కేజీ ముప్పావు కేజీ షుగర్ అనమాట. రెండు మిక్సీ పట్టుకున్న కొంచెం మెత్తగా ఉంటే బాగుంటాయి అనమాట. ఇంకా నెయ్యినేమో వేడి చేసుకొని అదొక గ్లాస్ అనమాట, టీ గ్లాసు. చక్కగా వేడి వేడిది కలపాలన్నమాట. చేయగా కాలిద్దని చెప్పి ఫస్ట్ కొంచెం స్పూన్తో కలిపేసి ఉండలు లేకుండా నెయ్యి మొత్తము ఆ పిండిలో కలిపేటట్టు కలుపుకోవాలన్నమాట.
ఒక 2 నిమిషాలు. ఇప్పుడేమో యాలకుల పొడి వేస్తున్నాను. కొంచెం షుగర్ వేసి మెత్తగా పట్టుకున్నాను అనమాట. అరతులం ఎన్ని వస్తాయి ఎన్ని రావు కదా, మళ్ళీ పట్టరాదు జారు అని చెప్పేసి కొంచెం షుగర్ వేసుకొని యాలకుల పొడి అది కూడా కలిపేటట్టు కలుపుకోవాలన్నమాట రవ్వ లోపల. ఈ లోపల పాలు వేడవుతున్నాయి చూడండి. పాలు పొంగు రావాలన్నమాట. చిక్కటి చిక్కటి బర్రె పాలు పోస్తున్నాను నేను. ఇంకా పాలు మసిలినాయి. సో అవి కూడా వేసేసుకుందాం. చాలా ఫాస్ట్గా అయిపోతుంది చూడండి. సో కొంచెం అట్లా అట్టు కట్టింది కదా, అట్లా తిప్పేసి వేస్తే అది అయిద్దనమాట. టీ గ్లాస్కి మీద కొంచెం పెద్ద గ్లాస్ ఉంటుంది కదా అంతే. సో కరెక్ట్గా సరిపోద్ది. ఫస్ట్ కొంచెం అట్లా స్పూన్తో కలిపేసుకుంటే చేయి కాలుతుంది కదా, అందుకోసమే ఒకసారి స్పూన్తో కలిపేసిన. రవ్వ లడ్డు ఆల్రెడీ ఒకసారి పెట్టినాను, కానీ ఇవాళ ఇది పెట్టేద్దాం మాట ఇటు పాపది కదా షేరింగ్ డే అని చెప్పేసి. ఏం చేస్తావమ్మా ఏం చేస్తామని ఒకటే అరవడము పొద్దు పొద్దున్నే అనమాట. ఇది ఫస్ట్ చేయమని చెప్పేసి అంటే అంత పని అంతా వదిలేసి ఫస్ట్ వాడు చేసిన అనమాట. ఇంకా స్పూన్ పక్క పెట్టేసిన, కొంచెం చాలా అదవుతుంది కదా, చల్లారుతుంది ఏం పర్వాలేదు అని చెప్పేసి చేయితో మొత్తము కలిపేటట్టు కలిపితే ఏమైందంటే షుగర్ అన్నది అవి పాల వేడికి దగ్గరకు వస్తుంది అనమాట. అంతేగా అట్లా కలిపినాక ఉండలు చేసుకోవాలి. ఒక ఫస్ట్ కొంచెం టైం పడుతుంది, 1-2, తర్వాత ఫాస్ట్గానే అవుతాయి అనమాట. ఇట్లా అతుకుతూ ఉంటుంది కదా చేయికి, ఇట్లా అప్పుడే కరుగుద్ది కదా, పాల వేడికి కరుగుద్ది అనమాట. కొంచెం టైం అది 1-2 చేసే అంత టైం కొంచెం ఎక్కువ పడుద్ది అనమాట. అట్లా ఒక అర నిమిషం పడుద్ది అనుకోరాదండి. అట్లా కొంచెం అట్లా అంటే చేయికంతా అతుకుద్ది అనమాట. కొంచెం 1-2 చేసినాం అనుకో చేయికంటది ఏమంటది, ఇంకా చక్కగా అదంతా పీల్చుకొని దగ్గరకు వస్తూ ఉంటే ఫాస్ట్గా అవుతుంది. మనం పాకం పడితే పాకం ఎక్కువ అవుతుంది తక్కువ అవుతుంది. కొంచెం తిన్నప్పుడు కూడా పాకంతో తినాలంటే కొంచెం అదొకలాగా అనిపిస్తుంది నాకు. మేము ఎప్పుడు చేసినా ఇట్లాగా చేస్తాము. కొంచెం పిల్లలు కొబ్బరి పొడి అది తింటే, డ్రై ఫ్రూట్స్ తింటే వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది, ఎండు కొబ్బరి ఇట్లా ఉంటే. ఇంకా నేను అవి ఏమి వేయలేదు, ఇంకా పిల్లలు కొందరు తింటారు తినరు కదా అని చెప్పేసి వేయకుండా సింపుల్గానే చేసేసిన ఫాస్ట్గా అంతే. ఇక చకచకగా అయిపోతాయి చూడండి. ఫస్ట్ దానికి సెకండ్ దానికి థర్డ్ దానికి ఎంత టైం పట్టేసింది అంతే. ఇట్లా చుట్టడం అక్కడ పడేయడం అంతే, పక్కకు అంత ఫాస్ట్గా అయిపోతుంటాయి అన్నమాట. సో పొద్దు పొద్దున్నే పని ఇంకా. కానీ కానీ రెడీ అవుతున్నాడు. కానీ అమ్మ కానీ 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 అంటే ఇంకా నా వల్ల కాదని చెప్పేసి నేను ఫస్ట్ నువ్వు స్కూల్కి వెళ్ళినా మీ డాడీతో పంపిస్తాను నేనంటే సరే నన్ను వాడు వెళ్ళిపోయిండు. ఇంకా నేనేమో ఆయన్ని మొత్తం కడుతున్నాను, వాడిని దింపేసి వచ్చేసిండు. మొత్తం లెక్క పెట్టేసుకొని బాక్స్ నిండా పెడుతున్నాడు అనమాట. 40 మెంబర్స్ ఉంటారమ్మ మాకు అని చెప్పిండు. సరే నాన్న అని చెప్పేసి అన్నీ లెక్క పెట్టేసి ఒక 45 అట్లా బాక్స్ నిండా పెట్టినాం అనమాట. సో మా చిన్నప్పుడు అయితే పాకం బట్టి పెట్టడానికి మా చిన్నప్పుడు చేస్తే ఇవి పాకం బట్టి పెట్టేది కదా. నేను మా పిల్లల కాడ నుంచి మాత్రం నేను ఇట్లాగా పెడుతున్నాను అనమాట. వేడి పాలు పోయడం, టక్కున ఉండలు కట్టేయడం, చాక్లెట్లు అవి లేకుండా ఇట్లాగే రవ్వ లడ్డూలు చేసి స్కూళ్ళకి ఇచ్చేదాన్ని బర్త్డేలప్పుడు అట్లా నేనైతే. సో మొత్తం అయిపోయిన వరకు ఒక 45 పెట్టేసినాం. ఇంకా మూత పెట్టేసుకొని వాళ్ళ డాడీ తీసుకెళ్ళిండు అనమాట, పేరు రాసుకొని. సో బాక్స్ మంచిగా దొరికింది, చక్కగా గిఫ్టెడ్ బాక్స్ అనమాట, రిటర్న్ గిఫ్ట్లలో. సో మా డాలీ ఎక్కడ కూర్చుంది అనుకున్నారు కదా, వెనకాల కూర్చుంది అనమాట. సో ఈరోజు మాత్రం చిక్కుడుగా వండిన. ఇదండి వీడియో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. Thank you అండి. ఇవి అన్నపూర్ణమ్మ దగ్గర దీపారాధన. సో నిన్న వేములవాడ ఫొటోస్ ఇవి. చాలా చిన్న వీడియో, ఫాస్ట్గా పెట్టేసినాను. ఇంకా ఉంటానండి, నమస్కారం, బాయ్.